వైసీపీ పాలనలో కార్మిక కుటుంబాల జీవితాలు చిన్నాభిన్నమయ్యాయని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి పేర్కొన్నారు. పరిపాలన చేతగాని సీఎం జగన్ తన నిర్ణయాలతో అన్ని వర్గాలను ఇబ్బందుల్లోకి నెట్టివేశారని, ముఖ్యంగా కార్మిక వర్గం కోలుకోలేని రీతిలో నష్టపోయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఏలూరు ఓవర్ బ్రిడ్జ్ వద్ద ఆదివారం ఉదయం భవన నిర్మాణ కార్మికులతో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి జీవితం బాగుండాలన్నా, పిల్లలకు బంగారు భవిష్యత్ అందించాలన్నా రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని మంచి నేతలను ఎన్నుకోవాలని చెప్పారు. పొరపాటున మరోసారి వైసీపీకి అధికారం అప్పగిస్తే రాష్ట్రం రావణ కాష్టంలా మారుతుందని హెచ్చరించారు. మన ఆస్తులకు, ప్రాణాలకు కూడా రక్షణ లేకుండా పోతుందని అన్నారు. కార్మిక వర్గం పనులు లేక అద్దాకిలతో జీవించాల్సి వస్తోందని, జూట్ మిల్ మూసివేయడం వల్ల ఆ కార్మికులు కూడా పనుల కోసం రావడంతో కూలి తగ్గించుకుని పనులు చేయాల్సి వస్తుందని తెలిపారు. ఇసుక వంటి వస్తువుల లభ్యత తగ్గడంతో కార్మికులకు పనులు కూడా దొరకడం లేదని అన్నారు. టీడీపీ అధికారంలోకి వస్తేనే కార్మికులకు మంచి రోజులు వస్తాయని ఆయన స్పష్టం చేశారు. రానున్న ఎన్నికల్లో తనకు ఒక అవకాశం కల్పించాలని, ప్రతి ఒక్కరికి న్యాయం చేసేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో ఏఎంసీ మాజీ చైర్మన్ పూజారి నిరంజన్, నాయకులు మామిళ్లపల్లి పార్థసారథి, ఆర్నేపల్లి తిరుపతి, చోడే బాలు, భవన నిర్మాణ నాయకులు మరియు క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
తీసుకుంటేనే మళ్ళీ రేపు భావి తరాల భవిష్యత్తు కానీ మీ భవిష్యత్తు కానీ బాగుండే నిర్ణయం ఉంది. కాబట్టి క్షణికావేశంలో ఏ నిర్ణయం తీసుకోకుండా రేపు ఏదైతే మే పదమూడు జరిగిన ఎన్నికల్లో మరి అందరూ కూడా ఓటింగ్ లో పాల్గొనాలి. ఏ విధమైన ఆలోచన చేసి చేయాలనేది మీరు అందరూ కూడా సమిష్టిగా నిర్ణయం తీసుకోవాలని అందరినీ కూడా కోరటం జరుగుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో కార్మిక సోదరుల బతుకులన్నీ కూడా చిన్నాభిన్నం అయిపోయినాయి, మీ అందరికీ కూడా తెలుసు. కార్మికులకి కోవిడ్ వచ్చినప్పుడు కష్టకాలంలో ఉండి అంతా ఆదుకోవాల్సిన ప్రభుత్వం మిమ్మల్ని ఏ విధంగానూ ఆదుకోవాలా. ఆ కోవిడ్ టైంలోనే మీకు రావాల్సిన సంక్షేమ నిధి కానీ ఈ కానీ దారి మళ్లింపు చేసి మీ అందరికీ కూడా ఏ రాయితీలు లేకుండా చేసింది, పక్కన పెట్టేశారు. అలాగే ఎవరైనా భవన కార్మికులు చనిపోయినప్పుడు వాళ్ళకి రావాల్సిన ఇన్సూరెన్స్ క్లెయిమ్ కానీ, ఎవరైతే అంగవైకల్యంలో ఉంటే వాళ్ళకి రావాల్సిన క్లెయిమ్స్ కానీ అన్ని కూడా పెండింగ్ లో ఉన్నవే. ఒక్క రూపాయి కూడా మీకు ఇవాళ వరకు రాలేదు ఈ ఐదు సంవత్సరాల్లో. అలాగే కొంతమంది లేబర్ కార్డు పెట్టుకున్న ఇన్సూరెన్స్ క్లెయిమ్ వస్తుందనే ఉద్దేశంతో, రావట్లేదన్న ఉద్దేశంతో మీరందరూ కూడా లేబర్ కార్డులు కూడా కొంతమంది పెట్టుకోవడం మానేశారు. ఇంకెందుకులే మాకు ఎందుకులే అని చెప్పి రోజు పని మీరు చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. చాలా మంది ఇవాళ ప్లాన్డ్ గా ఏదైతే వాళ్ళ కుటుంబాన్ని నలుపుకుందామని అనుకుంటున్నారో వాళ్ళ పిల్లల చదువులకు కూడా ఇబ్బంది పడి అనేక ఇబ్బందులు పడి వాళ్ళకు కూడా మనస్తాపంతో చెందిన సందర్భాలు పోలని నేను కూడా వినడం జరిగింది. రోజు ఇక్కడికి రావటమే కానీ రోజు పని దొరుకుద్దా లేదా అనేది అందరిలో అభద్రతా భావం అనేది వచ్చింది. ఇవాళ మళ్ళీ అన్ని బాగున్న రోజుల్లో కూడా ఇసుక దొరకని పరిస్థితి, ఇసుక రేటు పెంచేయటం, కార్మికులు ఎవరో కూడా పని దొరక్క ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు మీరు అందరూ కూడా చూస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీలో ఒక సువర్ణావకాశం ఉంది, అభివృద్ధి జరిగితేనే మీ అందరికీ కూడా, అంటే మీ కార్మికులు మీతో పాటు టెక్నీషియన్స్ కి, ఎలక్ట్రికల్ వాడికి, పంబ్లర్కి, అలాగే ఏదైతే ఇంజనీర్లు ఉన్నారో, సిమెంట్ కొట్టాలు ఉన్నారో, ఐరన్ కొట్టాలు ఉన్నారో, రకరకాల బిజినెస్ ఒక మీ కార్మికులతో రమారమి పద్నాలుగు ఇండైరెక్ట్ గా జరిగే పరిశ్రమలన్నీ కూడా నడుస్తాయి. మీరు వచ్చేసరికి మీకే లేనప్పుడు మీరు ఏం చేస్తున్నారు? వలస వెళ్ళిపోవడం, దీంతో పాటు జూట్ మిల్ కూడా మూసేయడం వల్ల ఇంకా కార్మికులు ఇక్కడ రావడం, మీరు వందకో రెండు వందలకో ఇంకా తగ్గించుకుని కూడా వెళ్ళిపోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మరి ఇవన్నీ ఇవన్నీ రా ఇవన్నీ మంచిగా మనకి జరగాలి అని అనుకున్నప్పుడు మంచి ప్రభుత్వం ఉంటేనే, అభివృద్ధి చెందుతుంటేనే మీకు డిమాండ్ ఉంటుంది. మీరు పనికి మేము అడిగినప్పుడు అంటే అదేదో బ్లాక్ మెయిలింగ్ కాదు, ఒక వంద రెండు వందలు పిచ్చి అడిగే పరిస్థితిలో ఉంటే మీ అందరి జీవన ప్రమాణాలు కూడా మారుతాయి. దాని దృష్టిలో సంవత్సరాల్లో ఎన్ని లక్షల్లో నాకు నష్టపోయారు. ఇవాళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అన్నవాడు డబ్బు పుచ్చుకునే మీ దగ్గరికి వస్తున్నాడు. ఎందుకంటే డబ్బుతో ఏదన్నా చేయొచ్చు అనే ఉద్దేశంతో. అదంతా కూడా మీ దగ్గర దోచుకునే డబ్బు అనేది మీరు అందుకు కాబట్టి ఆ డబ్బు తీసుకోండి. తప్పనిసరిగా ఓటేసేటప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థి అయిన నాకు ఓటేసి సైకిల్ గుర్తు మీద నన్ను గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఒక డబ్బు మీద మీకు ఒక్కటించుకోగలడు. ప్రజల కోసం కోట్లు వదిలేసుకుని, సినిమా వదిలేసుకుని, అధికారం నాకేం అవసరం లేదు, చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రాన్ని అప్పచెప్తే గాడిలో పెడతారని చెప్పి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి సీట్లతో పరిమితం లేకోకుండా మరి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు పలికాడా లేదా? ఎన్ని కోట్లు తెచ్చి పెడితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను ఎన్ని కోట్లు ఇస్తాను అన్ని కోట్లు ఇస్తానంటే ఆయన కూడా ఆలోచించవచ్చు. కానీ నాకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావాలి, నేను మాట మీద నిలబడాలి, రేపొద్దున ఆంధ్ర భవిష్యత్తు నా వల్ల నిలబడిందని చెప్పుకోవాలి ప్రజలందరూ ఉద్దేశంతో మరి బేషరతుగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు పలికాడు. మరి ఆ మద్దతుకి కూటమికి గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఒక్క ఓటు కూడా పొల్లు పోకుండా మీరు వేరే వేరే పార్టీలకి వేస్తే మళ్ళీ.